అలా అండి, ఇక అటుకులు పోహ తయారీ విధానం చెప్తా. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా రానోళ్ళు ఉంటే. ఒక పెద్ద గ్లాసుడు అటుకులు, ఒక 2 ఎండుమిర్చి, ఒక 4 పచ్చిమిర్చి, ఒక 3 కరివేపాకులు, ఒక గుప్పెడన్ని పల్లీలు, హాఫ్ చెంచా జీలకర్ర, హాఫ్ చెంచా ఆవాలు. చేసే విధానం, ఫస్ట్ ఇప్పుడు నూనె పొయ్యి మీద పెట్టుకున్న. నూనె కాగేలోపు అటుకులల్లో కొన్ని నీళ్ళు పోసి కడుక్కోవాలి. వీటి మీద ఏమన్నా దుమ్ము ధూళి ఉన్నా కూడా పోతుంది, శుభ్రంగా అవుతాయి మంచిగా తెల్లగా. ఇట్లా చేసి మీద మీద అనాలి, గట్టిగా నొక్కి అనద్దు. ఇప్పుడు నీళ్ళు వంపేసుకుందాం. బొట్టు లేకుండా వంపుకోవాలి వాటరు. ఇప్పుడు నూనె కాగింది, ఎండుమిర్చి ఫస్ట్ వేసుకుందాం. తర్వాత పల్లీలు, ఇప్పుడు జీలకర్ర, ఇప్పుడు ఆవాలు, కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇప్పుడు కరివేపాకు. మంచిగా అన్నీ నూనెలో వేయించినాక ఇప్పుడు కొంచెం పసుపు, పసుపు అయినాక ఉప్పు. ఇప్పుడు అటుకులు వేసుకుందాం. సిమ్లో పెట్టి 5 నిమిషాలకు ఒకసారి, 2 నిమిషాలు, 2 నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలి. మంచిగా ఈ పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ దానికి పడుతుంది, అటుకులకు పడుతుంది. ఇప్పుడు అటుకుల పోహ రెడీ. మీరు కొంచెం చల్లుకుంటే అయిపోయినట్టే.